అక్క, నేను నిజంగానే తెల్లగైతే అక్క.
ఇక చూడు తమ్మి, ఎండలో తిరిగి కమిలిపోయినావు. ఇప్పుడు చూడు బర్రెపాల లెక్క తెల్లగా అవుతావు.
అక్క.
అమ్మా చున్నీ చూసుకోమ్మా.
చూసే కొన్నాను సార్, నూట యాభై రూపాయలు.
ఎక్స్క్యూజ్ మీ, ఇది నాకు కావాలి.
ఏమిటో? బాగానే ఉంది. రూపాయి రూపాయి దాచుకుని వెయ్యి రూపాయలు పోగేసి నేను కొనుక్కున్నాను.
అఫ్ కోర్స్, ఆ వెయ్యి నేను ఇస్తాను.
ఇస్తే మాత్రం నేను
ఏంటంటే ఈ మధ్యన రావట్లేదు, నన్ను మర్చిపోయారా?
భలేవారే, మొన్నంతా మీరే గుర్తుకొచ్చారు.
మరి నిన్న గుర్తురాలేదా?
నిన్న జూకెళ్ళలేదుగా.
దుర్గత్ అంటే ఏంటి?
దుర్గకు పట్టిన గతి.
బీట్రూట్ అంటే?
బీటేసే రూటు.
మేనత్ అంటే?
మేలో పుట్టిన నత్త.
పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర.
చూడు తమ్ముడు, దేవుడికి మనం జుట్టిచ్చామనుకో గుండు అంటారు. అదే దేవుడే మనకి గుండిస్తే బట్టతల అంటారు.
హే, ఈ chicks girl, stand up, tell meaning fast, faster, fastest in Telugu.
ఉరుకు జల్ది ఉరుకు ఉరుకు దీని తల్లి ఉరుకు.
హలో గూగుల్, చికెన్ లేకుండా చికెన్ కర్రీ ఎలా చేయాలి?
ఇట్లా తయారయ్యారే మీరంతా.
నేను వర్షాకాలం లాంటి దాన్ని. కురిసేది రెండెళ్ళైనా పంట సంవత్సరం అంతా వస్తుంది. బురద మాత్రం వెంటనే వస్తుంది.
అవును, ఇంటి అల్లునికి అత్తమామ ఎందుకు అంతగానో గౌరవిస్తారు?
వాళ్ళ ఇంట్లోన్న భూకంపాన్ని అదుపులో ఉంచుకున్న మహానుభావుడు అని అత్తమామలకు తెలుసు కాబట్టి అంత గౌరవం ఇస్తారు.
నువ్వేం మీ అక్కంత అందగతివి కాదు. తను మంచి డాన్సర్, పెద్ద జడ, చిన్న పిల్కేసుకొని ఒప్పుకుంటూ ఒక్కసారి కూడా తిరిగి చూడకుండా వెళ్ళిపోయా. పలుపు.
నాకు ఫోన్ చేయకుంటే నీ నెంబర్ బ్లాక్ చేస్తా. ఏమన్నా ఇప్పుడు నేను ఇప్పుడు ఏమన్నా?
భార్యలందరినీ ఒక ప్రాబ్లంలా, ఒక రాక్షసిలా, ఒక గయ్యాల్లా చూసే భర్తలందరికీ నేను ఒక విషయం చెప్పనా? ఆవిడంతటా ఆవిడేం మీ ఇంటికి రాలా, మీరే డీజే సాంగులు వేసుకుంటూ, డ్యాన్సులు వేసుకుంటూ, బ్యాండ్ బాజాలు మోయిస్తూ, టపాసులు పేరుస్తూ వెళ్ళి తీసుకొచ్చుకున్నారు. భరించండి.
ఏమే పక్కింటి ఆవిడికి తోడు కావాలంట, ఎల్లొస్తా మరి?
ఏంటి సార్ అది?
ఎల్లొస్తా మరి?
అప్పడాల కర్ర ఇరుగుద్ది, తోడడిగింది పాలల్లోకి, మిమ్మల్ని కాదు.
One two three action.
డైలాగ్ చెప్పరా, డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు, డైలాగ్.
Favourite food idli or dosa?
Dosa.
Dosa or parotta?
Dosa.
Dosa or pasta?
Dosa.
Dosa or puttu?
Dosa.
Dosa or biryani?
Dosa.
బయటికి పోదామా?
బయటికా? రాను.
రేపు వస్తావా?
రాను.
ఎల్లుండి వస్తావా?
ఆహా రాను.
నెల అయినాక వస్తావా?
రాను.
సంవత్సరం అయిపోయినాక వస్తావా?
రాను.
పోనీ నేను చచ్చిపోయినాక వస్తావా?
ట్రై చేస్తా.
ఏమండి, మా నాన్న యాభై వేలు పెట్టి కొత్త ఫోన్ కొన్నాడండి.
ఈ ఫోన్ యాభై వేలు పెట్టుకున్నాడా? మీ నాన్నకి కొంచెమైనా తెలివి ఉందా?
అది లేకనే కదా పెళ్ళప్పుడు మిమ్మల్ని ఇరవై లక్షలు పెట్టుకున్నాడు.
అయిందా? బాగైందా?
భాగ్య, గీ ముచ్చటిన్నవానే?
ఏంటిదా ముచ్చట?
మా మొగోళ్ళు రోజుకు రెండు వేల పదాలు మాట్లాడితే మీ ఆడోళ్ళు మాత్రం రోజుకు నాలుగు వేల పదాలు మాట్లాడతారట్నే.
అవును, మీకు ఏ ముచ్చట చెప్పినా రెండు సార్లు చెప్పింది అసలు అర్థమే కాదు కదా.
ఏంటిదే?
అదే చెప్పేది మరి.
ఎవడైనా చచ్చిపోతే శవం ముంగట డ్యాన్స్ వేస్తారు కదా రాధిక, నేను ఆ డ్యాన్సు కిందేసి పైకొచ్చిన.
ఏం చదివా? Tenth fail. నేను పాస్. Tenth sixth.
ఏమండి, నేను తెలివైన దాన్నని పెళ్లి చేసుకున్నారా లేక అందంగా ఉన్నానని పెళ్లి చేసుకున్నారా?
మా అమ్మ నాన్న సెలెక్ట్ చేశారు కాబట్టి చేసుకున్నానే. చేసుకున్నాక తెలిసింది నీకు ఆ రెండూ లేవని.
నాకు అసలు ఎన్ని బట్టలు కొనుక్కోవాలనుకుని కొనుక్కోకుండా మనసు చంపుకున్నా తెలుసా? అబ్బాయిలకి మందు ఎదురుగా పెట్టుకుని తాక్కుండా ఉంటే ఎలా ఉంటుందో, అమ్మాయిలకి నచ్చిన బట్టలు కొనుక్కోలేకపోతే అలా ఉంటుంది.
మమ్మీ, అక్కడ బక్కడ బొంబే బో, నాకీ చదువు ఎక్కదు పో.
అక్కడ బక్కడ బొంబే పో, నువ్వు బయటికి వెళ్ళి అడుక్కోపో.
ఏమండి, భార్య మూడ్ బాగాలేదనుకోండి, అప్పుడు ఏం చేస్తుంది?
ఏముంది, వెంటనే భర్త మూడు కూడా చెడగొట్టేస్తుంది. అంతకన్నా మీకు పనే ఉంది.
ఏదో ఒక రోజు నేను పొడుగు అవుతాను, కానీ నువ్వు నాలా పొట్టి కాలేవు.
ఏమండి, అమ్మకు భార్యకు తేడా ఏముంటుందండి?
తేడా ఏముంటుందా? పెళ్లి కాకముందు మా అమ్మ రోజు చందమామను చూపించేది. తర్వాత చందమామ లాంటి నిన్నిచ్చి పెళ్లి చేసింది. నువ్వేమో రోజు నాకు చుక్కలు చూపిస్తున్నావు.
భాగ్య, కళ్ళన్నీ మసక మసక కనబడుతున్నాయి, అద్దాలు కొనుక్కొచ్చుకుందాం అనుకుంటానా?
ఎందుకు పైసలు వేస్ట్ చేద్దామని అనుకుంటానావా? ఈ లైన్లో నాకన్నా అందంగా ఉన్నోళ్ళు ఎవ్వరు లేరు, సపరేక నోరు మూసుకొని ఊకో.
రామునికి రావణాసురుడికి ఎక్కడ యుద్ధం జరిగింది?
తెలుగు టెక్స్ట్ బుక్ లో. తెలుగు టెక్స్ట్ బుక్ లో.
తర్వాత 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 తర్వాత
ఎందుకే ఏదో చదివేసి ఎగ్జామ్ రాసిందే అంత టెన్షన్ పడుతున్నావు? టెన్షన్ పడకు, నువ్వు ఫెయిల్ అయిపోయలే.
నీకెలా తెలుసు?
తెలుసంటే మూడు సబ్జెక్టులు పోయినాయి.
అంటే మిగతా మూడు సబ్జెక్టులు పాస్ అయిపోయానా?
మా తల్లే నిన్ను ఆదర్శంగా తీసుకుంటే.
ఏందే రూమ్ ఇంత చల్లగా ఉన్నది?
వెయ్యి రూపాయలు డౌన్ పేమెంట్ ఇచ్చి ఏసీ కొనుక్కొచ్చినా.
మూడు నెలల తర్వాత ఈఎంఐ కట్టపోయింది అనుకో, ఉన్నదంతా ఊడవెక్కుని పోతాడు.
తీసుకపోతే తీసుకపోని, మూడు నెలల తర్వాత మనకి ఏసేందుకు?
కుక్కర్ లో ఐదు గ్లాసులు బియ్యం పెట్టామనంటే ఎన్ని గ్లాసులు వాటర్ వేయాలి?
అమ్మా, బియ్యంలో వాటర్ వేస్తే తడిసిపోతాయి, నేనేను.
అమ్మా వీణా, ఎక్కడికైనా తీర్థయాత్రలకు వెళ్దామమ్మా.
ఎందుకు అత్తయ్య గారు డబ్బులు ఖర్చు? ఉదయాన్నే లేచిన వెంటనే వాట్సాప్ ఆన్ చేసి అందరి స్టేటస్లు చూడండి, అన్ని దేవుళ్ళ దర్శనం కలుగుతుంది.
ఆ ఏదో సరదాగా తీసుకువెళ్ళమంటే మంచి సలహా ఇచ్చేవులే.
మా ఆడవాళ్ళం దేన్నైనా కంట్రోల్ చేసుకోగలం, కానీ ఏదైనా సీక్రెట్ చెప్పి అది ఎవ్వరికి చెప్పొద్దంటే మాత్రం కంట్రోల్ తప్పిపోతాం. అదేంటో అర్థం కాదు.
ఎప్పుడు చూడు ఫోన్ పట్టుకుని ఆన్లైన్ లో ఉండడమేనా?
జియో వాడు ఇచ్చిన వన్ పాయింట్ ఫైవ్ జీబీ డేటాని కంప్లీట్ చేయడానికి ఆన్లైన్ లో ఉంటున్నానే కానీ ఎవరి కోసమో ఎందుకోసమో కాదు.
డబ్బులు డ్రా చేయమని బ్యాంకుకు పంపారు, డబ్బులు లేవంట.
పెద్ద పెద్ద వాళ్ళందరూ డబ్బులన్నీ తీసుకుని దేశం నుండి పారిపోతే ఇంకా బ్యాంకులో డబ్బులు ఎందుకుంటాయి?
హలో, డబ్బులు లేనిది బ్యాంకులో కాదు, నీ అకౌంట్ లో.
ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.